ఓం శ్రీ అన్నపూర్ణాదేవ్యై నమః. అందరూ బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలని ప్రార్థన చేస్తూ అందరికీ దేవి నవరాత్రుల ఉత్సవాల మూడవ రోజు శుభాకాంక్షలు. ఈరోజైతే అమ్మవారు అన్నపూర్ణాదేవి అవతారంలో దర్శనమిచ్చారు. మీరు కూడా దర్శించుకోండి. ఓం శ్రీ అన్నపూర్ణాదేవి అయి నమః అని కమెంట్ చేయండి. ఓకేనా? మనమైతే అమ్మవారి స్తోత్రాలు చదువుకుందాం. ఓం సహనౌవత్ సహనౌ భునక్తు సహ వీర్యాం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. ఇదైతే మా స్కూల్లో ప్రతిరోజు కూడా అన్నం తినబోయే ముందు పిల్లలు చదువుతారండి. మనం అన్నపూర్ణాదేవి స్తోత్రం కూడా చదువుకుందాం. అన్నపూర్ణ సదా పూర్ణ శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. మాతా చ పార్వతీదేవి పితా దేవో మహేశ్వరః బాంధవా శివభక్తస్య స్వదేశో భువనత్రయం. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. ఫ్రెండ్స్, మాకైతే ఆ టెంపుల్కి వెళ్ళిన తర్వాత ఇంకా అందరూ ఇప్పుడు ఒక మాతని చూశారుగా, ఇదిగో ఇక్కడ నా పక్కన కూర్చున్న వాళ్ళు నా ఫ్రెండ్ అనమాట. చక్కగా ఇవన్నీ లైఫ్ టైం మెమరీస్ కదండి. భక్తి ఉంటుంది, చాలా భక్తి ఉంటేనే కదా మనం టెంపుల్కి వెళ్తాము. ఓన్లీ ఫొటోస్ వీడియోస్ అంటే ఇంకా వేరే ఇతరత్ర తీసుకుంటారు కదా, అది కాదండి. అమ్మవారితో నేను ఫోటో దిగాలి అని అది ఒక ఆనందం అన్నమాట, అంతే.
ఇంద్ర సర్వతః ఓం భూం శ్రీం మహాదేవతాయ నమః. సర్వదేవార్చరో రఘువేద. అమ్మవారి దగ్గర తెచ్చుకున్న పసుపు కుంకుమ గంధం దించండి. వల్లభాయ నమః. ఓం వేదవేద్యాయ నమః. ఓం మహావిద్యాయ నమః. ఓం విద్యాధాత్రే నమః. ఓం విశారదార్ఘ్యే నమః. ఓం కుమారద్యే నమః. ఓం త్రిపురాయ నమః. ఓం భారాయ నమః. ఓం లక్ష్మీ నమః. ఓం జయఘ్నే నమః. ఓం భయహరణ్యే నమః. ఓం భవాన్యే నమః. ఓం విష్ణుజన్యే నమః. ఓం బ్రహ్మాదిశరణ్యే నమః. ఓం గణేశరణ్యే నమః. ఓం శక్త్యే నమః. ఓం కుమారశరణ్యే నమః. ఓం శుభాయ నమః. ఓం భోగప్రదాయ నమః. ఓం భగవద్యే నమః. ఓం శ్రీప్రదాయన్యే నమః. ఓం భవరోగహరాయ నమః. ఓం భవ్యాయ నమః. ఓం శివాయ నమః. ఓం పరమమంగళాయ నమః. ఓం భవాన్యే నమః. ఓం దుర్గాయ నమః. ఓం గౌర్యే నమః. ఓం చారుచంద్రకలధాయ నమః. ఓం విశాలాక్షే నమః. ఓం విశ్వమాత్రే నమః. ఓం విశ్వసర్వజ్ఞే నమః. యముని భక్త పురాణి గుణమణి శ్రీగిరి భ్రమరాంబిక కలియుగంబున మానవులన్ కల్పతరవే ఉందివా వెలయతో శ్రేషకరమునందున విభవై వెలసిల్లవా అలసింపగ భక్తవరులకు అష్ట సంపదలీయవా ముఖ కుంకుమకాంతరే కల శ్రీగిరి భ్రమరాంబిక అక్షయం పురకాశి లోపల అన్నపూర్ణ భవాని వై సాక్షి గణపతి కన్నడల్లివి సత్కృతార్పిత శాంభవి మోక్షమజగరి కనక దుర్గ విమోహ కరణ విశక్తివి దీక్షజేలు భవనుల శ్రీగిరి భ్రమరాంబిక అంగవంగ కళింగ దేశలంధనంద ప్రధాన దేశమునందునందున శ్రీగిరి భ్రమరాంబిక శ్రీగిరి భ్రమరాంబిక దుర్గా భవానీ మాతా కీ భవానీ మాతా.
కుంకుమ పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ లోపల అమ్మవారికి హారతిస్తున్నారు. అది కూడా చిన్న వీడియో షూట్ చేసే ప్రయత్నం చేశాను. మీ అందరికీ అమ్మవారి దర్శన భాగ్యం ఇప్పించాలి. కొందరు ఉంటారు కదా టెంపుల్కి వెళ్ళలేకపోతే, చూడండి అన్నపూర్ణాదేవి అవతారాన్ని మనం ఖచ్చితంగా వీక్షించాలి. ఎందుకు అనంటే కోటి విద్యలు కూడా కూటి కోసమే అండి. ఎస్, అలాంటి అన్నం అన్నప్రసాదాన్ని మనకు ఇచ్చేటువంటి అమ్మ అన్నపూర్ణమ్మ. చూడండి, ఆ చేతిలో గరిటె, ఈ చేతిలో అన్నం పాత్ర పట్టుకొని మనందరికీ వడ్డించడానికి అమ్మ అమ్మే కదండి ఎంతైనా. అమ్మ మనకు బిడ్డలకి అన్నం పెట్టాలంటే అమ్మకి ఎంత ఇష్టమో. కాబట్టి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక మంచి మాట చెప్పాలనుకుంటున్నాను. ఓకే, మనకు తెలుసు అన్నం పడేయొద్దు, ఖరాబ్ చేయొద్దు, అన్నం కోసం ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు అనేటువంటి విషయం. కానీ ఫ్రెండ్స్, ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మనకు తెలిసినటువంటి విషయాన్ని ఇంకో ఇతరులకు, అంటే ఎవరికైతే తెలియదో, ఎవరికి తెలియదు, చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళకి తెలియదు కదా, వాళ్ళకి అన్నం యొక్క విలువ తెలియజేయాల్సినటువంటి బాధ్యత పెద్దవాళ్ళదే. ఎస్, మనము వాళ్ళు పడేస్తూ ఉంటే అమ్మో చెప్తే ఏమనుకుంటారు అని అస్సలు అనుకోవద్దు. ఎంత వీలైతే అంత ఇదిగో టెంపుల్కి వెళ్ళి పూజ చేసినంత మాత్రాన అమ్మవారికి సంతోషమే. కానీ నన్ను ఎక్కడైతే వృధా చేయకుండా కాపాడుతున్నారో వాళ్ళకి నా ఆశీస్సులు తప్పకుండా ఉంటాయని అమ్మ మొహం చూడండి, చూస్తుంటే ప్రతిబింబించినట్లుగా వినిపించట్లేవా మాటలు? ఎస్, ఎవరికైతే తెలియదో వాళ్ళకి ఖచ్చితంగా అమ్మ అన్నం పడేయొద్దు. ఒక రైతు ఎంత బాధలు పడితే మనం ఈ అన్నం తింటున్నాం తెలుసా, ఆ అన్నం మనకు ప్రసాదించేటువంటి అన్నపూర్ణాదేవి స్వరూపం అమ్మ అన్నం అంటే అని చెప్పేసి చెప్పాలి వాళ్ళకి.
ఓం శ్రీ శ్రీ
ఫోటోలు పిచ్చి, ఫోటోలు పిచ్చి అనేసి. ఏ మీరేంటి మాత? అయ్యో మిమ్మల్ని ఏమన్నది కదా, కొడుతున్నా నేను. అమ్మ పోటీకి వస్తుంది ఈ మాత.
మిమ్మల్ని
ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మామృతం గమయ. ఓం శాంతి శాంతి శాంతి. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. వీడియో విజిట్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇదిగో అన్నపూర్ణ అమ్మ ఆశీస్సులు అందాలి. ఇదిగో మేమైతే ప్రసాదం, అమ్మవారు ప్రసాదం ఇచ్చి మమ్మల్ని పంపించారండి. ప్లీజ్ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మొత్తం చూసినటువంటి వాళ్ళకి స్పెషల్ thanks అండి. Please like, comment, share. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మీకు మీ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా అష్ట ఐశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలతో జీవనాన్ని కొనసాగించాలని ప్రార్థన.